Hi friends, welcome to my channel. Manisha Lakshmi Mitra ఎలాగైనా టెండర్కి వెళ్ళకూడదు అని అరవిందాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదేదో బ్యాడ్ సైన్ లాగా ఉందా ఆంటీ, ఫస్ట్ లక్ష్మి ఫైల్ని పోగొట్టడం, ఈరోజు మళ్ళీ ఫైల్ని రీక్రియేషన్ చేయడం అంత డేంజర్ లాగా కనిపిస్తుంది నాకు. మనం టెండర్ వేయకపోవడమే మంచిదనుకుంటున్నాను అని మనీషా అంటూ ఉంటుంది. జయదేవ్ నందన్ ఇలా అంటుంటాడు, లక్ష్మి ఎప్పుడు మంచి చేస్తుందే తప్ప చెడు చెయ్యదు అని సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అలా కాదంకుల్, ఆల్రెడీ టెండర్ ఫైల్ లీక్ అయింది కాబట్టి ఇప్పుడు మనం టెండర్ వేసిన పరువు పోగొట్టుకోవడమే తప్ప వేరే ప్రయోజనం ఉండదు అని అంటూ ఉంటుంది మనీషా. అవన్నీ మేం చూసుకుంటాం అని మిత్ర అంటూ ఉంటాడు. ఆంటీ నేను వెళ్తాను మిత్రతో పాటు అని మళ్ళీ మనీషా అంటూ ఉంటుంది. జయదేవ్ నందన్ నువ్వు వెళ్తావా? నువ్వు ఏ హోదాలో వెళ్తావు? లక్ష్మి అయితే లక్ష్మీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చైర్మన్గా వెళ్తుంది, నువ్వెలా వెళ్తావు అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఏ అర్హతతో వెళ్తావు అన్న జయదేవ్ నందన్ మాటలకి హట్ అవుతుంది. ఇంకా లక్ష్మి ఇలా అంటుంటుంది, నువ్వెలా వెళ్తావు? నువ్వు ప్రెగ్నెంట్వి, ఇక్కడ నుండి టెండర్ వేసే ఆఫీస్ చాలా దూరం, అంత దూరం ప్రెగ్నెంట్లు ప్రయాణం చేయకూడదని నీకు తెలీదా అని అంటుండగా, ఏం కాదు నేను మిత్రతో తోడుగా వెళ్తాను అని అంటుంటుంది మనీషా. లేదు నువ్వు అంత దూరం ట్రావెల్ చెయ్యకూడదు అని జాను కూడా అంటూ ఉండగా, లేదంటే నేను వెళ్తాను అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అరవింద కోపంగా, మిత్ర లక్ష్మి మీరిద్దరు వెళ్ళండి, మనీషా నువ్వు ఇంట్లో ఉండు అని కసురుతుంది. ఇక దాంతో మిత్ర లక్ష్మి బయలుదేరుతారు. మనీషా పక్కకి వచ్చి సరయుకి ఫోన్ చేసి ప్లాన్ అంతా రివర్స్ అయిందని, లక్ష్మి మిత్ర బయలుదేరారని చెప్పడంతో ఎంటీ హ్యాండ్స్తో వస్తే వాళ్ళేం చేస్తారు అని అంటూ ఉంటుంది సరియు. కాదు, ఆల్రెడీ ఫైల్ని రీక్రియేషన్ చేసింది లక్ష్మి, టెండర్ ఫైల్తో వస్తున్నారు అని అంటూ ఉంటుంది మనీషా. సరే నేను చూస్తాను, ఇంత చిన్న పని కూడా చెయ్యలేకపోయావా అని తిడుతూ ఉంటుంది సరియు. నా వల్ల కాలేదు, నేను చెప్తే వినలేదు, అందుకే కదా నీకు చెప్పేది అని మనీషా కూడా అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని సరియు అంటూ ఒక ప్లాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కారులో వెళ్తూ లక్ష్మి మిత్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర ఇలా అంటుంటాడు, అసలు ఫైల్ పోయినందుకు ఒక్క క్షణం నాకు కూడా నీ మీద కోపం వచ్చింది, కానీ మరుక్షణమే నా మీద ప్రేమతో నువ్వు తిట్లు తింటున్నావని బాధగా అనిపించింది. అసలు నన్ను లేపడం ఇష్టం లేకనే కదా ఆ ఫైల్ తల కింద పెట్టుకొని పడుకున్నావు, నా వల్లే కదా నువ్వు తిట్లు తిన్నది, నా వల్లే నువ్వు బాధపడ్డావు అని మిత్ర అంటూ ఉండగా, లేదండి ప్రేమ కోసం తిట్లైనా అపార్థాలైనా సంతోషంగా భరించగలను అని లక్ష్మి అంటూ ఉంటుంది. చాలామంది సెల్ఫిష్గా ఆలోచిస్తారు తెలుసా? ఎక్కడో కొంతమంది మాత్రమే నీలా ఆలోచిస్తారు. భర్త పిల్లల కోసం సాక్రిఫైసెస్ చేస్తూ ఉంటారు, అవమానాలని బాధలని స్వీకరిస్తూ ఉంటారు. అసలు నిన్ను చూస్తుంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది. నువ్వెప్పుడు అలా ఒకరి ముందు అవమాన పాలవడం నాకు ఇష్టం లేదు లక్ష్మి అని అంటూ ఉంటాడు మిత్ర. మీకోసం నేను ఎన్ని అవమానాలు పడడానికైనా రెడీగా ఉన్నానండి అని చెప్తూ ఉంటుంది లక్ష్మి కూడా. ఇక లక్కీ జున్ను ఇద్దరు యూట్యూబ్లో ఒక వీడియో చూసి లైవ్ డిటెక్టివ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ లైవ్ డిటెక్టర్ ద్వారా అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎవరో తెలిసిపోతారు. ఇక అది కావాలి అని మిత్ర లక్ష్మిలకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. హలో నాన్న వినబడుతుందా అని అరుస్తూ ఉంటుంది లక్కీ. లక్కీ ఫోన్ కాల్తో కార్ స్పీడ్ని స్లో చేస్తాడు మిత్ర. ఇక మరోవైపు సరియు ఒక షార్ప్ షూటర్ని ఏర్పాటు చేసుకుంటుంది. మిత్ర కార్కి యాక్సిడెంట్ అవ్వాలని అలాగే వాళ్ళిద్దరూ చనిపోవాలని ప్లాన్ చేసుకొని సరియు ఒక కొండ మీద నిలబడి షార్ప్ షూటర్ని తన పక్కన పెట్టుకొని మిత్ర కార్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళు స్పీడ్ ఎక్కువగా రావాలా తక్కువగా రావాలా అని సరియు అడుగుతుండగా వాళ్ళు ఎంత స్పీడ్గా వస్తే వాళ్ళ డెత్ అంత కన్ఫామ్గా ఉంటుంది, స్పీడ్ ఎక్కువ ఉన్నసరికి వాళ్ళ యాక్సిడెంట్ ఎక్కువగా జరుగుతుంది అని అంటూ ఉంటాడు ఆ షార్ప్ షూటర్. కాదు, అంత స్పీడ్గా వస్తే నువ్వు షూట్ చేయగలవా అని అడుగుతుండగా 200 250 స్పీడ్లో వచ్చినా నేను షూట్ చేయగలను అని అంటూ ఉంటాడు ఆ షూటర్. ఇక లక్కీతో మాట్లాడుతూ ఉంటారు మిత్ర లక్ష్మి. అదెందుకు ఆ లైవ్ డిటెక్టర్ ఎందుకు యూజ్ చేస్తారో మీకు తెలుసా అని లక్ష్మి అడుగుతుండగా తెలుసు, అబద్ధాలు ఎవరు చెప్తున్నారో తెలిసిపోతుంది అని అంటూ ఉండగా మీరు చిన్న పిల్లలు, మీకు అవి ఉపయోగించకూడదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. మిత్ర ఫోన్ తీసుకొని మీరు చిన్నవాళ్ళు కదా, మీకెందుకు అవి అవసరం లేదు అని మిత్ర కూడా అంటుండగా లేదు, మీరు వచ్చేటప్పుడు అది కంపల్సరీగా తీసుకురండి అని లక్కీ జున్ను ఇద్దరు స్ట్రాంగ్గా చెప్తూ ఉంటారు. అదే టైంలో మిత్ర కారు రావడం గమనించిన షూటర్ కారు వస్తుంది మేడం అని చెప్తూ ఉంటాడు. ఇక షూట్ చేయి అని సరియు కూడా చెప్పగానే ఫైర్ చేస్తాడు ఆ షూటర్. ఆ బుల్లెట్ వెళ్ళి మిత్ర కార్ డైర్లో గుచ్చుకుంటుంది. ఆ పాటికే లక్ష్మి సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. కానీ మిత్ర సీట్ బెల్ట్ స్టక్ అవ్వడంతో సీట్ బెల్ట్ పెట్టుకోడు. ఆ బుల్లెట్ కార్లో దిగడంతో స్పీడ్ కంట్రోల్ అవ్వక అటు ఇటు వెళ్తూ ఒక గోడకి ఢీకొంటుంది ఆ కారు. ఇక కంగారుగా తల పట్టుకుంటుంది లక్ష్మి. ఇక ఆ తర్వాత స్టీరింగ్కి గుద్దుకున్న మిత్రాని చూసి టెన్షన్ పడుతూ ఏమండి అంటూ తన సీట్ బెల్ట్ తీసేసి మిత్రాని కిందికి దించి ఒక చెట్టుకి ఆనించి కూర్చోబెడుతుంది మిత్రాని లక్ష్మి. మిత్ర తలకి గాయం తగులుతుంది, ఈ రక్తం కారుతూ ఉంటుంది. టెండర్ ఫైల్ కారులో మర్చిపోవడంతో వెళ్ళి ఆ ఫైల్ తీసుకొస్తుంది. ఒక్క నిమిషం అండి అని ఆ ఫైల్ తీసుకొస్తుంది లక్ష్మి. ఇక కార్ నుండి పెట్రోల్ లీక్ అవుతూ ఉంటుంది. దూరం నుండి బైనాక్యులర్లో ఇదంతా గమనిస్తున్న సరియు కారుకి యాక్సిడెంట్ అయింది కానీ అందులో ఉన్న మనుషులు కనిపించట్లేదు అని సరియు అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్లో కార్ బ్లాస్ట్ అయిపోతుంది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఇక లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి ఇప్పుడు నేను అంబులెన్స్కి ఎలా కాల్ చేయాలి, రెండు ఫోన్లు అందులోనే కాలిపోయాయి అని లక్ష్మి టెన్షన్ పడుతూ అటుగా వైపుగా వెళ్తున్న ఒక తోపుడు బండి అతని దగ్గరికి వెళ్ళి మొబైల్ అడిగి అంబులెన్స్కి కాల్ చేస్తుంది లక్ష్మి. కానీ అదే రూట్లో ర్యాలీ జరుగుతుందని అంబులెన్స్ రాలేదని హాస్పిటల్ వాళ్ళు చెప్పగానే ఇక ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్ అడ్రస్ చెప్పండి అని అంటూ వాళ్ళకి ఫోన్ చేసి ఓ నెగటివ్ బ్లడ్ కూడా అరేంజ్ చేయమని లక్ష్మి చెప్తుంది. అలాగే అంటారు అటు వాళ్ళు. ఇక ఆ తోపుడు బండి అతని హెల్ప్తో మిత్రాని ఆ తోపుడు బండిలో పడుకోబెట్టుకొని పరుగు పరుగున హాస్పిటల్కి పరిగెడుతుంది లక్ష్మి. ఇక ఫోన్లో సౌండ్స్ వినబడడంతో లక్కీ జున్ను టెన్షన్ పడుతూ వివేక్ని కౌగిలించుకొని ఏదో యాక్సిడెంట్ అయింది అని చెప్పడంతో అరవింద చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా మిత్రాకి కూతురు కావాలన్న విషయం గుర్తొస్తూ ఉంటుంది అరవిందకి. హాస్పిటల్కి చేరాక ప్రాబ్లం ఏంటని డాక్టర్ అడగ యాక్సిడెంట్, చాలా బ్లడ్ లాస్ అయింది, నేను ఫోన్ చేసి అరేంజ్మెంట్స్ చేయమన్నాను, ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, మీరు ట్రీట్మెంట్ చేయండి అని డాక్టర్ని లక్ష్మి అంటూ ఉండగా అలాగే అని తీసుకువెళ్ళబోతూ ఉండగా మిత్ర లక్ష్మి చేయిని పట్టుకొని ఫైల్ని చూపిస్తూ నువ్వు టెండర్ వేయాలి, అమ్మ ముందు నువ్వు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు మిత్ర. మిమ్మల్ని ఇటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళగలనండి అని లక్ష్మి అంటూ ఉండగా లేదు నువ్వు వెళ్ళాలి అని మిత్ర అంటూ ఉంటాడు. లక్ష్మి ఆ టెండర్ని గెలుచుకోగలదా? ఇప్పుడు అరవింద నిర్ణయం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.